Hi friends, అందరికీ నమస్తే. చూసారు, ఇది leap year twenty ninth February సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాలు అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ saleem, ankuramtv స్వాగతం. ముందుగా కొత్తగా సెలెక్ట్ అయిన one is to one J junior లెక్చరర్స్కి and degree లెక్చరర్స్కి congratulations. ఎంతో కష్టపడ్డారు, మీ యొక్క శ్రమకి ఫలితం దక్కింది. టీజీటీ పీజీటీల కంటే కూడా జేఎల్ డిఎల్కి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలపాలి. ఎందుకంటే ఇప్పుడు పరీక్షలు రాసే వాళ్ళందరూ కూడా కొద్దిగా ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళే రాస్తున్నారు. వాళ్ళ ఏజ్ తగ్గ ప్లాట్ఫామ్ దొరికినప్పుడు మాత్రమే ఆ గతంలో లాస్ అయిన ఇయర్స్ అన్నీ కవర్ అవుతాయి. సో అట్లా చూస్తే జేఎల్ డిఎల్ సెలెక్ట్ అయిన వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఇంకా కొన్ని విషయాలు చెప్తాను ఆ వీడియోలో. ఏంటంటే ఈ అన్నీ సహజంగానే ఇప్పుడు అడిగే ప్రశ్న ఏంటంటే వన్ is to two లిస్ట్లో లేని మాకు ఇంకా ఉద్యోగం వచ్చే అవకాశం ఉందా? అది ఏదైనా కానీ, జేఎల్ కానీ డిఎల్ కానీ పీజీటీ కానీ టీజీటీ కానీ రాబోయే రోజుల్లో ఏదైనా రివైజ్ చేస్తే, ఏదైనా మార్పులు చేర్పులు జరిగితే అని అడుగుతున్నారు. అదొక మెయిన్ ప్రశ్న. ఇక రెండోది సహజంగానే డిఎస్సి గురించి. ఇక విషయానికి వద్దాం. అదేంటంటే ముందుగా దానికంటే ముందు మీకు ఒక చిన్న విన్నపం. నేను ఈ ఈ టైంలో మనం అందరం కూడా ఎవరైతే జాబ్ వచ్చిందో వాళ్ళందరూ కూడా ఎంతో బాధ్యతగా ఎంతో హుందాగా ఉండాల్సిన అవసరం ఉంది. అదేంటంటే మన చుట్టూతా మళ్ళాగా జాబ్ కోసం ట్రై చేసి వాళ్ళు జాబ్ కొట్టలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎంతో మనోవేదన గురవుతున్నారు. వాళ్ళ యొక్క మెసేజ్ ద్వారా నాకు అర్థమవుతుంది. బహుశా వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే నేను వాళ్ళ గురించే ఆలోచిస్తాను సంగతి వాళ్ళకి తెలియదు. ఎందుకంటే మనం జాబ్ కొట్టిన సంగతి మనకి ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది, కానీ ఆ పక్కనే జాబ్ కొట్టిన వాళ్ళు ఉంటారు. వాళ్ళలో మనం ఆ ప్లేస్లో ఉన్నట్లయితే ఆ బాధ చాలా ఎంతో వర్ణాతీతంగా ఎంతో మనోవేదన గురవుతుంటారు వాళ్ళు. వాళ్ళలో తెలియనటువంటి ఒక ఆవేశం అనేది ఇప్పుడు కనిపిస్తుంది. ఆవేశం ఏంటంటే, సార్ మళ్ళీ డిఎస్సి ఎప్పుడు, మళ్ళీ గురుకుల ఎప్పుడు, తెలుసు కదా మీకు, ఇట్లా ఇలాంటి అంటే ఒక రకమైన అరే ఛాన్స్ మిస్ అయిపోయింది, మళ్ళీ ఎప్పుడు ఉంటుంది సార్ ఇది, మళ్ళీ ఎలా ఎలా చదవాలి, ఇలా ఇలా అవుతుంది. ఇది ఈ రిజల్ట్స్ వచ్చే క్రమంలో వాళ్ళలో ఉన్న ఆ డిప్రెసివ్ డిప్రెషన్కి వెళ్ళినప్పుడు ఉన్నట్టు లక్షణాలు అన్నమాట, ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా. సో మనం జాబ్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరైతే మీ కొలీగ్స్ ఉన్నారో, మీలో చాలామందికి జాబ్స్ రాకుండా ఉన్నారో మీ ఫ్రెండ్స్లో, వాళ్ళందరూ కూడా మనోధైర్యాన్ని ఇవ్వండి. ఇంకా అవకాశాల కోసం ఇలా చేయాలి అలా చేసుకుందాం, మనం కంగారు పడాల్సిన అవసరం లేదని ధైర్యం ఇవ్వండి. వాళ్ళు ఒక ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే విధంగా మీ మాటల్ని క్రోడీకరించండి. ప్రత్యేకంగా మనందరం చేయాల్సిన పరిస్థితి అది. ఎందుకంటే చాలా ప్రత్యేక పరిస్థితుల్లో పరీక్షలు రాశారు కాబట్టి ఒకటే అర మార్కులో కూడా చాలామంది ఉద్యోగాలు పోయాయి, జాబ్ సెలెక్ట్ కాకుండా పోయారు. ఇక ఇంకో విషయానికి వద్దాం. అదేంటంటే వన్ is to two లిస్ట్లో మనకు ఉండే అవకాశం ఉందా అంటే, వన్ is to two లిస్ట్లో కూడా అవకాశం ఉంది అనడానికి ఒకే ఒక చోట ఆస్కారం ఉంది. అదేంటో చెప్తా మీకు నేను. అదేంటంటే ఓపెన్లో ఒక మూడు పోస్టులు ఉన్నాయండి. ఓపెన్లో ఓసీ ఆ మూడు పోస్టులు అంటే ఆరుగురిని పిలుస్తారు వన్ is టూకి. ఈ ఆరుగురు కూడా అంటే ముగ్గురు సెలెక్ట్ అవుతారు, ముగ్గురు బయట స్పేర్గా ఖాళీగా ఉంటారు పక్కన. ఈ ఆరుగురు కూడా వెళ్ళిపోయినప్పుడు ఇంకొక మెంబర్ అంటే వన్ is two లిస్ట్లో లేని ఒక మెంబర్ని పిలుస్తారు. ఈ ఆరుగురు కూడా వెళ్ళిపోతే, సిక్స్ మెంబర్స్ కూడా వెళ్ళిపోతేనే వన్ is two లిస్ట్లో లేని వాళ్ళు లోపల అవుతారు. సో వన్ is to వన్కి సంబంధించిన త్రీ మెంబర్సే. ఆ త్రీ మెంబర్స్ని హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే ఆ హండ్రెడ్కి మరొక hundred percent two hundred percent బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే two hundred one first person రెండు వందల ఒకటో వ్యక్తి లోపలికి వస్తాడు. వన్ is టూలో ఉన్న వాళ్ళందరికీ ఉద్యోగాలు ఉద్యోగాలు అంటే వేరే వేరే ఉద్యోగాలు వచ్చినప్పుడు మాత్రమే వన్ is టూలో లేని వాళ్ళు లోపలికి ఎంటర్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి వన్ is two లిస్ట్లో ఉన్న వాళ్ళందరికీ ఉద్యోగాలు రావాలంటే వాళ్ళ కేటగిరీలో వాళ్ళు టాప్ ర్యాంకర్స్ అయి ఉండి ఉన్నప్పుడు మాత్రమే, ఆ స్థాయి I means బాగా పర్ఫామ్ చేసే వాళ్ళు మాత్రమే ఇంకా వేరే ఉద్యోగాలు కొట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళంతా వెళ్ళిపోయినప్పుడు మాత్రమే మనకు సాధ్యపడుతుంది. అలా ఓపెన్లో తక్కువ పోస్టులు పడి ఒక మూడు పోస్టులు పడ్డాయి, ఆరుగురిని పిలిచారు. ఈ ఆరుగురు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో టాపర్గా ఉంటారు జనరల్గా ఆ స్థాయి మెంబర్స్ కాబట్టి ఈ ఆరుగురికి వేరే జాబ్స్ వేరే వేరే జాబ్స్ కూడా వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే ఎక్కువ హై పర్ఫార్మెన్స్ చేశారు కాబట్టి ఆ ప్రాబిలిటీ ఎక్కువ ఉంటుంది, బయటికి వెళ్ళిపోయే ప్రాబిలిటీ. అలా కాకుండా కేటగిరీస్ బీసీఏ కానీ ఎస్సీ ఎస్సీలో కానీ బీసీబీలో కూడా తక్కువ ఉంటుంది, ఈడబ్ల్యూఎస్లో కూడా యావరేజ్ అని చెప్పొచ్చు. పీజీటీకి, టీజీటీకి, జేఎల్కి, డిఎల్కి అన్నిటికీ వన్ is to one లిస్టులు చేస్తూ వస్తున్నారు. మరి లిస్టులన్నీ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ రివైజర్ లిస్టులు ఉంటాయా అంటే ఆల్రెడీ బ్యాక్లాగ్స్ కాకుండా ఏర్పాట్లు ఏమైనా జరుగుతాయా అంటే మార్చి రెండుకి మళ్ళీ ఒక కార్యక్రమం ఫిబ్రవరి ఫోర్టీన్త్ లాంటి స్టేడియం కార్యక్రమం చేసి కొంతమందికి శాలువాలు కప్పి సరే ఏదో ఆర్డర్స్ ఇస్తారు మొత్తానికి. సో రివైజ్ చేసినప్పుడు మాత్రమే జరుగుతుంది, మళ్ళీ బ్యాక్లాగ్స్ కాకుండా. అలాంటి అవకాశాలు అయితే చాలా తక్కువ వస్తున్నాయి. మన ధర్నా అంత ఇష్యూ జరిగినప్పుడు కూడా మళ్ళీ మిగతాయి కూడా వన్ is to one ఇవ్వడంలో ఆంతర్యం ఏంటో తెలీదు. హడావుడిగా ఏదైనా ప్రోగ్రామ్ కోసం ఇలా చేస్తున్నారేమో అనిపిస్తుంది. ఇక ఏదైనా జరిగి బ్యాక్లాగ్ కాకుండా ఉండాలి అంటే మళ్ళీ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత అయినా సరే వీళ్ళకి ఇబ్బంది లేదు కాబట్టి డిఎల్ సంబంధించిన ఫైనల్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చేటప్పుడు ఆ రోజు ఫైనల్ అవుతుంది. ఆ రోజు వాళ్ళని ఫామ్ అడిగి కింద వాళ్ళ పేర్లు తీసేసే విధంగా వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే, ఆ లెటర్ ఇస్తేనే అది జరు జరుగుతుంది కాబట్టి ఆ రోజు మనకి ఫైనల్గా తెలిసిపోయే అవకాశం ఉంది. మిత్రులారా, ఇది ఇప్పటికైతే ఇది గురుకులకు సంబంధించిన విషయాలు. డిఎస్ సంబంధించిన విషయాలు కూడా మీరు మాట్లాడతాను, చాలా విషయాలు మాట్లాడతాను డిఎస్ సంబంధించి. కొద్దిగా మీరు జాబ్ రానోళ్ళు డిసప్పాయింట్ కాకండి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సీజన్ కంటే కూడా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సీజన్ చాలా పెద్ద సీజన్ అని చెప్తా నా అంత నా వరకు నేనైతే. మీరైతే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా సో ఇంతే, ఇలా జరగదు, ఎంత కష్టపడినా వేస్ట్ అన్న భావన రానివ్వకుండా అలాగే ఉంది. ఒకటండి, సినిమాకి వెళ్ళాలంటే నువ్వు టికెట్ కోసం సినిమా హాల్ ముందు నిలబడాలి. ఇంకా నిలబడినప్పుడు మాత్రం టికెట్ ఉదయం కాకపోతే మధ్యాహ్నం కాకపోయినా సాయంత్రం దొరికిద్ది. నువ్వు అసలు ఆ సినిమా హాల్ ముందే లేకుండా పోతే నీకు టికెట్ దొరికే అవకాశం లేదు, సినిమా చూసే అవకాశం అసలే ఉండదు. సో ఇది కూడా అంతే, జాబ్ గురించి ఆలోచన అనేది అలాగే ఒలింపిక్ ల్యాంప్ లాగా ఉంటుంది కదా, జ్యోతి, ఒలింపిక్ జ్యోతి అలా వెలుగుస్తూనే ఉంటేనే దాని గురించి ఆలోచనలు వస్తాయి, ఏదైనా చేయబుద్ధి అవుతుంది, చేస్తే వర్కౌట్ అవుతుంది. అది కూడా కాకుండా మనం డిసప్పాయింట్ అయిపోయి ఆ ఆలోచనలు పక్కన పడేస్తే ఇక అవకాశాలే మనకు దగ్గరగా వచ్చే అవకాశం ఉంటుంది. మిత్రులారా, ఇది ఈ వీడియోలో చెప్పాలనుకున్న కొన్ని విషయాలు. మరొక మంచి అంశంతో మళ్ళీ కలిసినప్పుడు సెలవు. నమస్తే.